ఈరోజు రాష్ట్రంలో Bc రిజర్వేషన్ 42 రిజర్వేషన్ ఏదైతుందో ఈరోజు చివరి అంకానికి వచ్చింది. అంటే ఈరోజు 42% రిజర్వేషన్ మొన్నటి వరకు వచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ నిర్వహిస్తున్నటువంటి Congress ఈరోజు నరేంద్ర మోడీ ప్లస్ అదేవిధంగా రాష్ట్రపతి యొక్క వాళ్ళ మీద నెపం పెట్టి ఈరోజు 42% రిజర్వేషన్ని ఇచ్చిన హామీని వీళ్ళు అటుకెక్కిచ్చే పనిలో ఉన్నారు. అంటే ఎందుకంటున్నామంటే వీళ్ళు ఈరోజు 42% రిజర్వేషన్ అమలు కాదని తెలుసు. ఎందుకంటే కోర్టు కేసుల్లో పెండింగ్స్ ఉన్నాయి, వేరే రాష్ట్రాలలో కూడా పెండింగ్లు ఉన్నాయి. ఇంద్ర సహాని కేసు ఏదైతే 50% రిజర్వేషన్ కంటే ఎక్కువ ఇవ్వడానికి వీల్లేదని ఏదైతుందో దానివల్ల ఈరోజు కోర్టు కేసులలో పెండింగ్లో ఉన్నాయి. అయినా వీళ్ళు అమలు కాని హామీని అమలు చేస్తామని రోజు ఇదొక సాగ తీసుకుంటా ఒక 2 నెలలు టైంపాస్ చేయడం అయితే జరిగింది. అంటే ఈరోజు వీళ్ళు 42% రిజర్వేషన్ అమలు చేసే అవకాశం ఉందా అంటే 100% లేదని ఈరోజు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. నేనేమంటున్నా అంటే మీరు ఇచ్చిరు హామీ, ఎట్లయినా అమలు చేయండి, ఎట్లయినా అమలు చేయండి. ఇప్పుడు మీరు దాని కొరకు కేసీఆర్ గతంలో తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు అని ఈరోజు ఆయన ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నాడు. ఇప్పుడు మీరు కూడా Bc రిజర్వేషన్ వచ్చుడో లేకపోతే రేవంత్ రెడ్డి సచ్చుడు అని ఓ స్లోగన్ తీసుకొని ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తే మీకు కూడా బీసీ ఉద్యమం కేసీఆర్కి వచ్చిన పేరు మీకు కూడా వస్తుంది. కానీ ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఎట్లుందంటే రోజు పూటకొక డ్రామా, రోజుకో నాటకం, రోజుకో సినిమా, డ్రామా సినిమా, రోజు ఇదే, రోజుకోటి రోజుకోటి. ఈరోజు 42% ఓ పీక్స్, మేము ఢిల్లీ పోతున్నాం, అటు పోతున్నాం, బొంబాయికి పోతున్నాం అని చెప్పేసి ఈరోజు రాదని అక్కడి నుంచే ఈరోజు మంగళం వాడిండు మన రేవంత్ రెడ్డి గారు. నేనేమంటున్నా అంటే మీరు ఇచ్చిన హామీలు డైవర్షన్ చేయడం కొరకు రోజుకొక నాటకం ఎత్తుకున్నారు. ఇప్పుడు Bc రిజర్వేషన్ కొరకు 6 నెలల నుంచి టైంపాస్ చేసి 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 ఈరోజు కుండ బద్దలు కొట్టారు రాదని. ఈరోజు కుండ బద్దలు కొట్టడం అయితే జరిగింది. అంటే నేనేమంటున్నా అంటే రాని రిజర్వేషన్ కొరకు ఏదైతే టైం పాస్ చేసిరో మీరు వచ్చే వరకు పోరాడండి, రాష్ట్రపతిని ఒప్పియండి. ఇప్పుడు గతంలో తెలంగాణ ఏర్పాటు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం మెడల్ వంచి తెచ్చిర్రు, కేంద్ర Congress ఇచ్చిందని కాదు, Congress ఇవ్వకుండా ఆ రోజు మెడల్ వంచి తెచ్చిన పరిస్థితులు చూసినాం. అట్లనే Bc రిజర్వేషన్ కూడా మీరు నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు మీరు అంత నిబద్ధతతో పనిచేయట్లేరు? అంటే Bc రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్తూనే ఇచ్చినాం అయిపోయింది 42% ఎలక్షన్లకే పోతాం అన్న మీరు ఢిల్లీకి వెళ్ళి ఈరోజు రాష్ట్రపతి ఒప్పుకోవట్లేడు, ప్రధానమంత్రి ఒప్పుకోవట్లేడు అని అక్కడి నుంచి మీరు ప్రెస్ మీట్లు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అంటే బీసీ రిజర్వేషన్ని మీరు ఒక మీ అవసరాల కొరకు వాడుకుంటున్నారు, కానీ ఇచ్చే ఉద్దేశం లేదు, తెచ్చే ఉద్దేశం లేదు. మీరు ఖచ్చితంగా ఈరోజు తేవాలనుకుంటే తేవచ్చు. నరేంద్ర మోడీ మీద మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మీరు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఇచ్చి బీజేపీ మీద ఒత్తిడి పెంచవచ్చు. మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలలోనే ఇవ్వడానికి దిక్కు లేదు, ఈడ మాత్రం ఇస్తున్నాం ఇస్తున్నామని ఒకవైపు సంక్షేమ పథకాలు అయితే గాలికి వదిలేసారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు గతంలో, మీరు రే కేటీఆర్ చూడు మీరు 2000 ఇస్తున్నావు కదా, మీ అధికారంలో తొలి సంతకం 4000 మీద పెడతా అన్నాడు. మరి 4000 మీద వృద్ధాప్య పింఛన్ల మీద ఎందుకు పెట్టలే అంటే అది పెట్టలే. అక్కడ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటికి నుంచి, అంటే అంతకుముందు 3 నెలలు కలిపి వాళ్ళు ఈరోజు పెన్షన్లు పెంచి ఇస్తున్నారు. మరి మనకేమవుతుంది? మనది మిగులు రాష్ట్రం అంటారు, ధనిక రాష్ట్రం అంటారు. ఓ పేద రాష్ట్రంలో ఇస్తున్నప్పుడు ఇక్కడ వృద్ధులు వితంతులకు ఓ 4000 పెన్షన్ ఇస్తే వచ్చే నష్టమైంది? మరి ఎందుకు ఇవ్వలేకపోతారు? ఎందుకు నిధులు సమకూర్చుకోలేకపోతున్నారు? రోజుకో నాటకం. మొన్నటి వరకు కాళేశ్వరం ఒకవైపు 42% రిజర్వేషన్ రాదని ఢిల్లీ సాక్షిగా చెప్తారు. మళ్ళీ ఇక్కడ కాళేశ్వరం మీద కమిషన్ రిపోర్ట్ ఏదైతుందో ఆ రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో ఏమున్నదంటే అనుమతులు తీసుకోలేదు, ఒక 6 కోట్లు రికవరీ చేయాలని ఏదో రిపోర్ట్ ఇచ్చారు. మరి ఆ రిపోర్ట్ ఇచ్చినప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినప్పుడు కేసీఆర్ మీద యాక్షన్ తీసుకోండి. ఒక విలేకరు అడిగితే అంటాడు రేవంత్ రెడ్డి, ఆయనకు మేము జైలు ఎందుకు పంపిస్తాం, ఆయన ఫామ్ హౌస్లో ఉండుంటే జైలు కంటే ఎక్కువ అంటాడు. అంటే ప్రజల సొమ్ము ఒకవేళ అక్కడ ఏదైనా వృధా అయినప్పుడు దాన్ని రికవర్ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాలది ఉంటుంది. అలాంటప్పుడు ఆడ రికవరీ చేయరు. ఓన్లీ టైంపాస్, వీళ్ళ రాజకీయ అవసరాల కొరకు, ప్రత్యర్థులని ఏదో భయపెట్టడం కొరకు, ప్రత్యర్థుల మీద బట్టగాల్చి మీద వేయడం కొరకు వేస్తే వేసిరు. మీ రాజకీయాలు మీరు చేసుకోండి, రాజకీయాలు పర్ఫెక్ట్ చేస్తుండ్రు రేవంత్ రెడ్డి రాష్ట్రంలో, కానీ పరిపాలన గాలికి వదిలేసిండ్రు. వీళ్ళు ప్రతిపక్షాలు కూడా ఎట్లా తయారవుతాయి అంటే వాళ్ళ మీద కాళేశ్వరం మీద అవినీతి చేసిందంటే అవినీతి చేయలేదని వాళ్ళు చెప్పుకోవడానికి సరిపోతుంది. కార్ రేసింగ్లో స్కామ్ జరిగిందంటే జరగలేదు. కానీ వీళ్ళు ఇచ్చిన ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిరో ఈరోజు హామీల విషయంలో Congress అట్టర్ ఫ్లాప్ అయింది. హామీల గురించి నిలదీయాల్సిన అవసరం ప్రతిపక్షం మీద కూడా ఉన్నది. ఈరోజు ఎరువులు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ చెప్పుల సంస్కృతి వచ్చింది, కరెంటు కష్టాలు వచ్చినాయి.
రైతులు గతంలో ఏ విధంగా ఉన్నారో ఈరోజు అదే పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. కాబట్టి నేనేమంటున్నా అంటే రాష్ట్రంలో ప్రతిపక్షం కూడా Congress చేసే డ్రామాలు, నాటకాల మీద టైం వేస్ట్ చేయకుండా ప్రజలకు ఇచ్చిన హామీల మీద, ప్రజల కష్టాల మీద ఈరోజు పోరాడాల్సిన అవసరం ఉంది, నిలబడాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం రోజు డ్రామాలు చేయకుండా, రోజుకో పూటకో స్టోరీ చెప్పకుండా కొంచెం పరిపాలన మీద ఫోకస్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు 42% రిజర్వేషన్ అయితే కుండబద్దలు కొట్టిన రేవంత్ రెడ్డి కాదని, అది కాదని అందరికీ తెలుసు. మీరు అవుతుందని ఇచ్చిన హామీ కాబట్టి మీరు ఈరోజు అమర నిరాహార దీక్ష కూర్చోండి, కూర్చోవాలి. రేవంత్ రెడ్డి గారు అమర నిరాహార దీక్ష కూర్చోవాలి. బీసీ రిజర్వేషన్ వంగబెట్టి కొట్టుడు కాదు, మీరు నిరాహార దీక్ష కూర్చొని సాధించాలి బీసీ రిజర్వేషన్. ఎందుకంటే బీసీ బిడ్డలు అందరూ మీకు ఓట్లేసారు. బీసీ బిడ్డల పక్షాన నిలబడాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. ఈరోజు బీసీల వల్లనే మీరు అధికారంలోకి వచ్చారు, బీసీల వల్లనే మీరు ఈరోజు ఆ కుర్చీలో కూర్చున్నారు. ఒకవేళ మీకు బీసీ రిజర్వేషన్ తేవడం చేత కాకుంటే ఆ బీసీ ఎవరైనా బీసీని నీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ సాధించి చూపెడతారు. ఈరోజు మీరు బీసీ రిజర్వేషన్ ప్రధానమంత్రి ఒప్పుకోవట్లేదంటే ప్రధానమంత్రి ఒప్పుకోవడం కాదు, అది సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నది. ప్రధానమంత్రి మీద మీరు ఒత్తిడి చేస్తే ఈరోజు వాళ్ళు కొత్త చట్టం చేస్తే రిజర్వేషన్ వస్తుంది, 42% సాధ్యమవుతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అదే కదా, రాజ్యాంగ సవరణ చేసి ఈరోజు కొత్త ఆర్టికల్ చేర్చి ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో కూడా ఆ కేంద్ర ప్రభుత్వం చొరవ చూపించాలంటే మీరు పోరాటం చేయాలి. మీరు ఏదైతే 42% మేనిఫెస్టోలో పెట్టారు, కామారెడ్డి డిక్లరేషన్ అన్నారు, కాబట్టి మీరు ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ల కొరకు అమరణ నిరాహార దీక్ష ఢిల్లీ సాక్షిగా చేయాలి. మాలాంటి బీసీలు ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు, మీ వెనకాల ఉంటారు. సో మేమేమంటున్నామంటే రేవంత్ రెడ్డి గారిని, మీరు ఒక 2 రోజులు నిరాహార దీక్ష కూర్చోండి, 2 రోజులు కూర్చోండి. కూర్చుంటే ఆటోమేటిక్గా ఈరోజు మనకు బీసీ రిజర్వేషన్ మీద కేంద్ర ప్రభుత్వం ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు బీసీ రిజర్వేషన్ ఇవ్వట్లేదని రావడం కాకుండా 2 రోజులు నిరాహార దీక్షకు ఢిల్లీలో కూర్చుంటే పోయేదేమున్నది? మీరు ఇక్కడికి వచ్చి చేసేదేం లేదు కదా. బీసీల మీద మీరు కమిట్మెంట్ తోటి ఉన్నామని చెప్తున్నారు కదా, ఒక 3 రోజులు నిరాహార దీక్షకు కూర్చోండి ఢిల్లీలో. దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతాయి. డెఫినెట్గా కొత్త చట్టం చేస్తారు ప్రభుత్వం.
కొత్త చట్టాలు చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లా ఇచ్చిరో బీసీ రిజర్వేషన్ కూడా అట్లనే ఓ చట్టసభల ద్వారా ఆమోదం పొందుతుంది, ఈరోజు అమల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే బాధ్యత మీ మీద ఉంది. మీ Congress పార్టీ దేశవ్యాప్త ఆందోళన చేయాలి. దేశవ్యాప్తంగా మీ రాహుల్ గాంధీ కూడా ఓ 2 రోజులు మీతో పాటు కూర్చుంటే బీసీ రిజర్వేషన్ దానంతట అదే వస్తుంది. కానీ మీరు ఏదో పైకి బీసీల మీద ప్రేమ చూపిస్తూ మేము చేస్తున్నామని చెప్పుకోవడం కొరకు టైంపాస్ చేయకుండా నిబద్ధతతో చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. అదే చెప్తున్నాం మేము. మీరు బీసీ రిజర్వేషన్ని ఎలక్షన్ల కొరకు లేకపోతే చెప్పుకోవడం కొరకు టైంపాస్ కొరకు కాకుండా నిబద్ధత చేస్తే బీసీ రిజర్వేషన్ దానంతట అదే వస్తుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కంటే జటిలమైనది ఏం కాదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి రిజర్వేషన్. ఈరోజు రాజ్యాంగ విరుద్ధం ఎందుకంటున్నామంటే అసలు రిజర్వేషన్ ఇవ్వాలంటేనే సామాజికంగా వెనుకబాటుతనం ఉండాలి. ఇప్పుడు ఓసీలలో ఎవరు సామాజికంగా వెనుకబాటుకు గురైన వాళ్ళు లేరు. అలాంటి వాళ్ళకే రిజర్వేషన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్. మరి బీసీ రిజర్వేషన్ మీద మీరు ఒత్తిడి చేస్తే ఎందుకు ఇయ్యదు బీసీ రిజర్వేషన్? బీసీల్లో సామాజిక వివక్షత గురైన వాళ్ళే కదా. ఇక్కడ బీసీలలో పేదలే ఉన్నారు కదా, ఓసీల కంటే బీసీల్లో ఎక్కువ పేదలు ఉన్నారు కదా. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రాజ్యాంగం పార్లమెంట్ సాక్షిగా చట్ట సవరణ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఈరోజు ఎందుకు చేయదు? మీరు చేయట్లేదని చేతులు దులుపుకుంటే ఎట్లా రేవంత్ రెడ్డి గారు? మీరు చేతులు దులుపుకోవడం కాదు, మీరు హంగర్ స్ట్రైక్ కూర్చోవాలి. బీసీ నాయకులను కూడా డిమాండ్ చేస్తున్నా, ఎక్కడికక్కడ Congress ప్రభుత్వాన్ని నిలదీయాలి. 42% రిజర్వేషన్ మీరు ఎందుకు దీని మీద మీరు ఎందుకు పోరాటం చేయట్లేదని Congress ప్రభుత్వాన్ని నిలదీయాలి. Congress పార్టీని దేశవ్యాప్తంగా కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది. Congress పార్టీ తలుసుకుంటే బీసీ రిజర్వేషన్ అనేది పెద్ద కష్టమేం కాదు. కాబట్టి బీసీ రిజర్వేషన్ కొరకు ఈరోజు Congress పార్టీ దేశవ్యాప్త ఆందోళన చేయాలి. ఈరోజు వాళ్ళు క్యాస్ట్ సెన్సెస్ చేస్తూ అంటున్నారు దేశవ్యాప్తంగా. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ కూడా డిమాండ్ చేయాలి, కూర్చోవాలి, ధర్నా చౌకలో కూర్చోవాలి అమరణ నిరాహార దీక్షకి. బీసీ ప్రజలు కూడా Congress పార్టీకి అండగా ఉండాలి వాళ్ళు హంగర్ స్ట్రైక్ కూర్చుంటే. ఒకవేళ ఈ బీసీ రిజర్వేషన్ లేకుండా స్థానిక సంస్థలలో Congress పార్టీ ఎలక్షన్లకు వెళితే డిపాజిట్లు రాకుండా బీసీలు డిపాజిట్లు రానియద్దు. ఎక్కడైతే Congress పార్టీ నాయకులు లేకపోతే అగ్రకులాలు సంబంధించిన వ్యక్తులు పోటీ చేస్తారో వాళ్లకు కనీసం ఒక్క బీసీ బిడ్డ కూడా ఓటేయద్దు. ఎందుకంటే వీళ్ళు తరతరాలు గల 60 ఏళ్ళ నుంచి ఈరోజు బీసీని మోసం చేస్తున్న పార్టీ Congress పార్టీ. ఈరోజు రేవంత్ రెడ్డి దాంట్లో చేరి ఒక శృతి కలిపి 42% ఇస్తున్నామని చెప్పి మభ్యపెట్టి ఈరోజు ఎలక్షన్లకు వెళ్ళే ఆలోచన చేస్తుండు. గతంలో కేసీఆర్ చేసిన పనే ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఎస్, బీసీ బిడ్డలుగా మనం గలం విప్పాల్సిన అవసరం అయితే డెఫినెట్గా ఉన్నది.
Thank you.